ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఏటికేడు సన్నధాన్యం సాగు పెరుగుతోంది. గతంలో కేవలం వానాకాలంలో మాత్రమే సన్నాలను సాగు చేయగా ఈ మధ్యకాలంలో యాసంగిలో కూడా సాగు చేస్తున్నారు. దీంతో ఉమ్మడి నల్గొండ జిల్లాలో సన్న రకాల ధాన్యం దిగుబడి గణనీయంగా పెరిగింది. సన్న రకాల ధాన్యం సాగుపై ఫోకస్. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా సన్న రకాల సాగుకు రైతులు మొగ్గు చూపుతున్నారు. దిగుబడి భారీగా వస్తుండడం, ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో విక్రయిస్తే ఐదు వందల బోనస్ కూడా వస్తుండడంతో రైతులు సన్న రకాల ధాన్యం సాగుకు మొగ్గు చూపుతున్నారు. అదే సమయంలో మిల్లర్లు కూడా మద్దతు ధర కంటే ఎక్కువ ధరకు కొనుగోలు చేస్తుండడంతో రైతులు సన్నధాన్యం సాగుకు ఇష్టపడుతున్నారు. దీంతో ఈ ఏడాది వానాకాలం సీజన్లో సన్న రకాల ధాన్యం సాగు గణనీయంగా పెరుగుతుందని వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుత వానాకాలం సీజన్లో నల్గొండ జిల్లాలో ఐదు లక్షల డెబ్బై వేల నూట ఇరవై ఎకరాలలో వరి సాగు కానున్నట్లు వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేయగా, అందులో రెండు లక్షల యాభై వేల ఎకరాలలో సన్నధాన్యాలు సాగు కానున్నట్లు అంచనా వేసింది. అదేవిధంగా సూర్యాపేట జిల్లాలో నాలుగు లక్షల ముప్పై ఐదు వేల ఏడు వందల తొంభై ఎకరాలలో వరి సాగు కానుండగా, ఇందులో రెండు లక్షల ఇరవై ఐదు వేల ఎకరాలలో సన్నధాన్యం సాగు అవుతుందని, యాదాద్రి భువనగిరి జిల్లాలో మూడు లక్షల పన్నెండు వేల ఎకరాలలో వరి సాగు కానుండగా, ఇందులో లక్షా ఇరవై నాలుగు వేల ఎకరాలలో సన్న రకాల ధాన్యం సాగు అవుతుందని వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేశారు. సన్న రకాల ధాన్యం సైతం ఎకరానికి నలభై ఐదు నుండి యాభై ఐదు బస్తాల వరకు దిగుబడి వస్తుండడంతో రైతులు సన్న రకాల ధాన్యాన్ని సాగు చేయడానికి మొగ్గు చూపుతున్నారు. ప్రధానంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో జీనెక్స్, చిట్టిపొట్టి, కల్కి, జీనెక్స్ సాంబా, హెచ్ఎంటీ, బీపీటీ, స్వర్ణమసూరి, తెలంగాణ సోనా రకాలను ఎక్కువగా సాగు చేస్తున్నారు. తెగుళ్లను తట్టుకునే శక్తి ఉండడం, దిగుబడి ఎక్కువగా వస్తుండడంతో ఈ రకాల ధాన్యం సాగు జిల్లాలో పెరిగింది. ఈ వానాకాలం సీజన్లో నల్గొండ జిల్లాలో వరి సాగు ఆరు లక్షల ఎకరాలకు పెరుగుతుందని, అదే సమయంలో సన్న రకాల ధాన్యం సాగు కూడా పెరుగుతుందని వ్యవసాయ శాఖ అధికారులు భావిస్తున్నారు.